రేవంత్ రెడ్డి గారు రైజింగ్ తెలంగాణ అని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్నారు. అది ఎక్కడంటే ఫ్యూచర్ సిటీ ముచ్చెర్ల 30 ఎకరాలలో. అయితే అక్కడే ఎందుకు నిర్వహిస్తున్నారంటే అక్కడ ఇప్పటిదాకా ఒక ఇటుక ముక్క కూడా పెట్టి ఒక గోడ కూడా కట్టలే. ఇట్లాంటి ప్రభుత్వానికి సంబంధించిన పెద్ద పెద్ద కార్యక్రమాలు, సమ్మిట్లు జరిగినప్పుడు హెచ్ఐసిసి హైటెక్స్లో జరుగుతుంది. ఎందుకంటే హైదరాబాద్ సెంటర్లో హైదరాబాద్ యొక్క డెవలప్మెంట్ని చూపించి అక్కడ ఏదైతే ఫెసిలిటీస్ ఉన్నాయో ప్రతి ఒక్కటి ఎవరైతే పెట్టుబడి పెట్టాలని వస్తారో వాళ్ళని ఆకర్షించడానికి, చూపించడానికి బాగుంటుంది. అక్కడ కాస్ట్ ఎంత అంటే హెచ్ఐసిసి హైటెక్స్లో 2 రోజులకు 10 కోట్ల రూపాయలు. పబ్లిక్ ఎంత రావచ్చు అంటే 25,000 మంది పట్టొచ్చు దాంట్లో. కానీ మన రేవంత్ రెడ్డి గారు ముచ్చెర్లలో డేరా బాబా లెక్కన ఒక్క ఇటుక పెట్టి గోడ కట్టని మనిషి మొత్తం డేరాలతోనే నింపేసిండు, పరదాలు కట్టిండు, మొత్తం పరదాలతోనే డిజైన్ చేసిండు. ఒక్క ఇటుక ముక్క లేదు, ఒక గోడ లేదు. మళ్ళీ ఫ్లైట్లో వాటిని సమీక్షిస్తూ అక్కడ రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఫ్లైట్లోకి వెళ్ళి చూస్తూ ఉన్నారు. ఏం చూస్తారు రేవంత్ రెడ్డి గారు? పరదాలు ఉన్నాయా, డేరాలు ఉన్నాయా, గాలికి ఎగిరిపోయినాయా అని చూస్తారా?